ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మిధున రాశి వారికి రాబోయే ఆరు నెలలు అనగా జూలై మరియు డిసెంబర్. నమస్కారం ప్రియ ప్రేక్షకులకు, హరహర మహాదేవ్. మనం ఇప్పుడు మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. ప్రత్యేకంగా రాబోయే ఆరు నెలల గురించి July, August, September, October, November మరియు డిసెంబర్. గత ఆరు నెలలు జనవరి నుండి జూన్ వరకు ఆశలతో నిండినవి. గ్రహాలు మారుతున్నందున ఇకపై అంతా బాగుంటుంది, శుభ ఫలితాలు లభిస్తాయి అనే అంచనాలు ఉండేవి. గ్రహాలు మారినప్పుడు ఫలితాలు ఖచ్చితంగా ఉండాలని అనిపిస్తుంది. కానీ చాలా మందికి ఆశించిన ఫలితాలు లభించి ఉండవు. ఇది సహజమే. ఎందుకంటే ఏ గ్రహం అయినా ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించినప్పుడు అది సాధారణంగా మృత స్థితిలో లేదా బాల్యావస్థలో ఉంటుంది. ఈ రెండు స్థితులు కూడా అనుకూలంగా ఉండవు. మరి ఇప్పుడు జూలై నుండి ఫలితాలు వస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి అని నేను చెబుతున్నాను. జూలై నుండి డిసెంబర్ మధ్య కాలం ఫలితాలను ఇచ్చే సమయం ఇదే. ఉదాహరణకు మిధున రాశి గురించి మాట్లాడుకుందాం. కాబట్టి మీ గౌరవం, ప్రతిష్ట, ఉద్యోగం, పదోన్నతి, కుటుంబ జీవితం కూడా, మరియు వ్యాపారం, భాగస్వామ్యం, ఉద్యోగంలో పదోన్నతి లేదా ఉద్యోగం లేని వారికి కొత్త ఉద్యోగం, అలాగే ఆరోగ్యం, ప్రతి రంగంలోనూ గురువు అనగా బృహస్పతి కీలక పాత్ర పోషిస్తాడు. గురుగ్రహ ప్రభావం విద్య, జ్ఞానం, వృత్తి జీవితం. ఈ గురుగ్రహం రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిది నుండి ఉదిత వాస్తలోకి చేరుకుంటుంది. ఉదిత వాస్త అంటే గ్రహం యొక్క పూర్తి ప్రభావం మీకు ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తుందని అర్థం. ఇది జూలై తొమ్మిది నుండి ఫలితాలను ఇవ్వడం మొదలు పెడుతుంది మరియు డిగ్రీల్లో కూడా మంచి స్థానానికి చేరుకుంటుంది. మరి దీనివల్ల ఏమేమి జరుగుతాయి? ముందుగా ఈ గురుగ్రహం మీ విద్యను మెరుగుపరుస్తుంది. మీరు ఉన్నత విద్యకు, సివిల్ సర్వీసెస్ లేదా మరేదైనా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నా లేదా ఏదైనా విద్యా రంగానికి సంబంధించిన వారైనా మీకు ఇది చాలా శుభప్రదం. జ్ఞానం లేని విద్య వృధా అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు జ్ఞానం ఉంటే మీ గురువు బలంగా ఉన్నారని అర్థం. విద్యకు మించినది ఏదీ లేదు. మీకు మీ రంగంలో మంచి జ్ఞానం ఉంటే మీ గురువు మీకు ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. లేదంటే ఇతర గ్రహాలు ఎంత మంచివి అయినప్పటికీ మీకు సరైన జ్ఞానం లేకపోతే మీరు ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ కింద పడిపోతారు. దాంపత్య జీవితం చెడిపోతుంది, భాగస్వామ్యం దెబ్బతింటుంది. అందుకే గురువును బలోపేతం చేసుకోవడం చాలా ముఖ్యం. గురువు అంటే చీకటిని దూరం చేసే గ్రహం. అది ప్రాణవాయువు వంటిది. ఈ శరీరం నడవడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో గురువు కూడా అంతే అవసరం. కాబట్టి ఈ గురుగ్రహం మీ విద్యా రంగాన్ని మెరుగుపరుస్తుంది. మీరు విద్యార్థి అయినా, ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుని అయినా, ప్రొఫెసర్ అయినా, లెక్చరర్స్ అయినా, హెచ్ఓడి అయినా లేదా విద్యారంగానికి సంబంధించిన వారైనా, అలాగే మీరు బ్యాంకింగ్ రంగాల్లో ఉన్న సీఏ అయినా, ప్రైవేట్ రంగంలో ఉన్న లేదా ప్రభుత్వ ఉద్యోగి అయినా జూలై తొమ్మిది తర్వాత నుండి నిరంతరం మంచి సమయం మీకు ఉంటుంది.
శుభ ఫలితాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి? జూలై నుండి మంచి సమయం ప్రారంభమైనప్పటికీ అత్యంత శుభ సమయం ఎప్పుడు మొదలవుతుంది అంటే ఫలితాలు ఖచ్చితంగా లభించే సమయం ఆ సమయం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదమూడు నుండి ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీ గురుదేవుడు పునర్వాసు నక్షత్రంలో సంచరించడం ప్రారంభిస్తాడు. ఈ పునర్వాసు నక్షత్రంలో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదమూడు నుండి రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్దెనిమిది వరకు ఉంటాడు. పునర్వాసు నక్షత్రం అంటే అది గురువునకు సొంత నక్షత్రం వంటిది. తన సొంత ఇంట్లో గురువు కూర్చున్నప్పుడు, అది మీ లగ్నంలో మీ రాశిలో కూర్చున్నప్పుడు అది మీకు అపారమైన సంపదను ఇస్తుంది. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అయితే దీనికి ఒక షరతు ఉంటుంది. మీ ఆచారం, ఆలోచనలు, ప్రవర్తన, సంస్కారం మంచిగా ఉంటేనే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు లభిస్తాయి. లేదంటే మీరు ఎప్పుడు పడితే అప్పుడు లేవడం, తినడం, నిద్రపోవడం, ఏ పనికైనా క్రమశిక్షణ లేకపోవడం, పూర్తిగా అస్తవ్యస్తంగా ఉండడం వంటివి చేస్తే మీకు ఫలితాలు లభించవు. గురువు క్రమశిక్షణ గల విద్యార్థులనే ఇష్టపడతాడు. మీరు క్రమశిక్షణతో ఉంటే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శనిగ్రహ ప్రభావం, కర్మ, అదృష్టం, అవకాశాలు. ఇది గురువు గురించి. ఇప్పుడు శనిదేవుడు మీ కర్మభావంలో కూర్చొని ఉంటాడు. శని మీకు కీర్తి, గౌరవం, మర్యాదలను కోల్పోకుండా చూస్తాడు. రాబోయే ఆరు నెలలు ఇతర గ్రహాలతో పాటు శని కూడా మంచి ఫలితాలను ఇస్తాడు. అయితే దీనికి ఒక విన్నపం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తద్వారా నేను కొత్త వీడియోలను అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోలను లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీపై కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. హరహర మహాదేవ్ అని ఐదు సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, మీకు ఎంత శ్రద్ధ ఉంటే అన్ని సార్లు మహాదేవుని నామం రాయండి. గురువుతో పాటు శని కూడా కేంద్రంలో ఉంటాడు. శని అంటే మీ అదృష్టం. ఇప్పుడు అదృష్టాన్ని బలోపేతం చేసుకోవాలి మరియు శని ప్రకారం నడుచుకోవాలి. ఈ ఆరు నెలలే కాదు, మిధున రాశి వారికి లేదా మిథున లగ్నంలో వారికి నేను ఒక విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. మీరు అదృష్టంలో వృద్ధిని కోరుకుంటే, మీ జీవితంలో భాగ్యోదయం రావాలని కోరుకుంటే, ప్రతి వ్యక్తి జీవితంలో భాగ్యోదయ సమయం వస్తుంది. అలాంటి వ్యక్తి ఎవరూ లేరు. కానీ ఆ సమయంలో దాన్ని అందుకోవాలి. చాలా మందికి అవకాశం లభిస్తుంది, కానీ వారు చిన్న పిల్లల మాటలతో లేదా పరిపక్వత లేకపోవడం వల్ల అవకాశాన్ని కోల్పోతారు. కొందరికి లభించినప్పటికీ బలవంతంగా అవకాశాన్ని పట్టుకోలేరు. శని మీ అదృష్టం, మీ అవకాశం, మీ భాగ్యోదయాన్ని కలిగించే గ్రహం. మీరు శని ప్రకారం నడుచుకోండి అని మాత్రమే నేను చెబుతాను. మీ భాగ్యాధిపతి మరియు చతుర్థాధిపతి, అష్టమాధిపతి కూడా శనియే. మిమ్మల్ని చీకటిలోకి నెట్టే గ్రహం కూడా శనియే. మరియు మిమ్మల్ని ఆ కాంతి శిఖరానికి చేర్చే గ్రహం కూడా శనియే. మరి ఏమి చెయ్యాలి? మళ్ళీ గురువుకు చెప్పిన సూత్రాన్ని అనుసరించండి. మీ ఆచరణ, ఆలోచనలు, ప్రవర్తన, మీ సంస్కారాలను మంచిగా ఉంచుకోండి. ఎలాంటి అనైతిక పదార్థాలకు, తామసిక పదార్థాలకు దూరంగా ఉండండి. శ్రీ భగవద్గీతలో చెప్పినట్లుగా అదో గచ్చింతి తమాసా, తమాసా ప్రవృత్తి గలవారు కిందకు పడిపోతారు, ఎప్పటికీ పైకి రారు. మీ భాగ్యాధిపతి మరియు ధర్మాధిపతి శని అయినప్పుడు మీరు తామాసిక విషయాలైన సిగరెట్లు, మద్యం, సోమరితనం, గోర్లు కత్తిరించుకోవడం, జుట్టు సరిచేసుకోకపోవడం, లక్ష్యం లేని వ్యక్తులతో స్నేహం వంటివి చేస్తే మీ శని క్రియాశీలం కాదు. అలా చేయకపోతే ఏం లభిస్తుంది? మీకు అదృష్టం లభించదు. శని వక్రీకరణ మరియు ఫలితాలు. శనిదేవుడు జూలై పదమూడు నుండి వక్రిస్తున్నాడు. వక్రణస్తు మహావీర్య అని శాస్త్రాలు చెబుతున్నాయి. వక్రించిన గ్రహాలు అత్యంత బలమైనవి మరియు అవి చాలా వేగంగా ఫలితాలు ఇస్తాయి. రెండు మూడు రోజుల పనిని ఒకే రోజులో పూర్తి చేస్తాయి. ఇంత వేగంగా ఫలితాలను ఇస్తాయి. మరి ఆ ఫలితాలు మీకు లభిస్తాయా? మీరు మీ ఆచరణను సరిగ్గా ఉంచుకుంటే హండ్రెడ్ పర్సెంట్ లభిస్తాయి. ఈ ఒక్క విషయాన్ని మాత్రమే గుర్తుంచుకోండి. ఎందుకంటే శాస్త్రాలు శుభరాజప్రద గ్రహ అని చెబుతాయి. శుభగ్రహాలు రాజ్యప్రద అంటే మీరు ఏ పనిలో నిమగ్నమై ఉన్నా అందులో మీకు అన్నీ ఇస్తాయి. కానీ పాపగ్రహాలు ఏమి చేస్తాయి? కుర్వంతి చ వృద్ధాటనం. పాపగ్రహాలు క్రూర గ్రహాల వృద్ధంగా తిప్పుతాయి, పనులు ఆలస్యం చేస్తాయి, ఆపుతాయి. శని ఒక పాపగ్రహం. కొన్ని శాస్త్రాలు క్రూర గ్రహం అని కూడా చెబుతాయి. అలాంటప్పుడు ఈ శని పాపగ్రహంగా ఉండి ప్రతికూల ఫలితాలు ఇస్తుందా? మీరు ఈ భావానికి అధిపతి అయిన శనిని సరైన ఆచరణతో క్రియాశీలం చేయకపోతే, అంటే చేయకూడనివన్నీ చేస్తూ ఉంటే ఈ శని క్రియాశీలం అవుతాడు. అప్పుడు మీకు ఏమీ లభించదు, బదులుగా నష్టం జరుగుతుంది. ఈ పరిస్థితి జూలై పదమూడు నుండి నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఇది దాదాపు ఆరు నెలల కాలం. శనిని బలపరుచుకునే ఉపాయాలు. కాబట్టి శనిని క్రియాశీలం చేసుకోవాలి అంటే మీ అదృష్టాన్ని క్రియాశీలం చేసుకోవాలి. నేను చెప్పిన ఉపాయాలను పాటించండి. దీనికి ఒక అదనపు ఉపాయం కూడా చెప్తాను. శని జపం చేయండి. ఓం ప్రం ప్రీం ప్రౌ సం శనేశ్వర్యాయ నమః ఈ మంత్రాన్ని జపించండి. మీ శని అప్పటికే క్రియాశీలం అవుతాడు. శని సంబంధిత దానాలు చాలా చేయాల్సిన అవసరం అయితే లేదు. కేవలం పేదవారికి సేవ చేయండి, వారిని చూసుకోండి, వారితో మంచిగా ప్రవర్తించండి, అంత సవ్యంగా జరుగుతుంది. సూటిగా చెప్పాలంటే రాబోయే ఆరు నెలలు మీ గ్రహాలు ఎలా ఉండబోతున్నాయో నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. నిజానికి మీ జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయో దాని ద్వారా మీ భవిష్యత్తు స్పష్టంగా తెలుస్తుంది. సూటిగా చెప్పాలంటే రాబోయే ఆరు నెలలు మీ గ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయని స్పష్టం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో మీరు సంతోషంగా ప్రశాంతంగా ఉండాలని, మహాదేవుని కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే అందరికీ ధన్యవాదాలు.